హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనము. యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు వారి తదనంతరము ధన్యులగుదురు. అది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, యథార్థంగా ఎవరైతే జీవిస్తారో వాని పిల్లల పిల్లలను కూడా నేను ఆశీర్వదించి ధన్యుడిగా చేస్తాను, వారి ఎడల కూడా నా కృప ఉండిద్ది అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి మీరు ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ పిల్లల పిల్లల మీద కూడా దేవుని కృప ఉండిద్ది అంట. అందరి మీద దేవుని కృప ఉండిద్ది, కానీ అధికంగా ఉండిద్ది. మీరు యథార్థంగా జీవించి దేవునికి ఇష్టానుసారంగా బతికితేనంట మరి మీ పిల్లల పిల్లల మీద కూడా అధికమైన కృప ఉండి దేవుడు కృప చూపిస్తాడంట. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, దుఃఖించాల్సిన పని లేదు. మీ పిల్లల పిల్లల మీద దేవుని ఆత్మ నిలిచి ఉండిద్ది. మీరు కనుక యథార్థంగా జీవించిన యెడల దేవుడు ఆ కృపను చూపిస్తానని సెలవిస్తున్నాడు. అదొకటే కాదు, వారు ధన్యులు అవుతారన్నమాట. యథార్థవంతుడు ఎలా ధన్యుడు అవుతాడో వారి పిల్లలు కూడా అలా ధన్యులు అవుతారంట. ఏది వారు దేవునికి ఇష్టానుసారంగా వాళ్ళు కూడా బ్రతికితే అలాంటి ధన్యతను పొందుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే దేవుడు ఆ ధన్యతను చూపిస్తూ ఉంటాడు. కానీ వారు దాన్ని పొందుకోవాలంటే అప్పుడైనా ఆయన వైపు తిరగాలన్నమాట. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు. మరి మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు ధన్యులు అవుతారంట మీరు యథార్థంగా జీవిస్తే. మరి నేను యథార్థంగా జీవించి ఏముందలే అని అనుకుంటారేమో, అలా అనుకోకండి. కొంతమంది అనుకుంటారు, పిల్లల పిల్లల నా నా తర్వాత వాళ్ళ గురించి నాకెందుకు ఇటు చాలామంది అనుకుంటారు. ఇంతకంటే గొప్ప భాగ్యం ఏముండిద్దో తెలుసా? దేవుని రాజ్య వారసులు అవుతారు. యథార్థంగా జీవించకుండా ఎంత ప్రార్థన చేసినా దేవుని రాజ్యాన్ని చేరలేరు. కపటంగా కపటంగా ఉంటూ ఎవరైనా కొత్తగా ఏమన్నా ఏమన్నా కారు కొనుక్కున్నా లేకపోతే ఏమన్నా జాబ్ వచ్చినా, మాకు లేదు జాబు లేదు ఏదో ఇప్పుడేనా ఏంటని చెప్పి అసూయ పడతా, కొన్ని తప్పుడు పనులు చేస్తా, వాళ్ళ మీద అసూయతో చేయకూడని పనులు చేస్తూ ఇలా జీవిస్తారు కదా. అలాంటి వారు దేవుని రాజ్యానికి చేరలేరు. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, దేవుడు ఒకే మాట సెలవిస్తున్నాడు ఈ వాగ్దానం ద్వారా. ఏమనంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీవు యథార్థవంతుడిగా నీతిమంతుడిగా నా బిడ్డగా నువ్వు జీవి నా బిడ్డగా జీవిస్తే నీవు నీ పిల్లల పిల్లల వాని తదనంతరము కూడా ధన్యులు అవుతారు. నీ పిల్లల పిల్లలు ఆశీర్వదింపబడతారు. నేను ఆశీర్వదిస్తాను వారిని, గొప్ప జనంగా చేస్తాను వారిని. వారు ఆశ ఆకాశ ఇసుక రేణువులంతా మంది అవుతారు. ఇజ్రాయేలు ప్రజల్ని నేను ఆశీర్వదించి ఆనాడు అబ్రహాం సంతానం ఇసుక రేణువులంత గొప్పదైద్దని నేను చెప్పాను. అవింది. నా బిడ్డ మాట, నా నా స్నేహితుడైన అబ్రహాంతో నేను చెప్పిన మాట నెరవేర్చాను. అలాగే నీతో కూడా చెప్పిన మాట నేను నెరవేరుస్తాను. నువ్వు భయపడవాక. నువ్వు నీతిగా జీవించిన యెడల నీ పిల్లలు పిల్లలు తదనంతరం కూడా ధన్యులుగా ఉంటారు. వారి మీద కూడా నా కటాక్షం, నా జాలి ఉండిద్ది. వారు ఒకవేళ తప్పు చేసినా వారిని గద్దిస్తా, వారిని నా వైపు తెచ్చుకుంటానే తప్ప నేను శిక్షించను, నశింపజేయను. ఎందుకంటే నీవు కార్చిన కన్నీరు ద్వారా, ప్రార్థన ద్వారా నేను వారికి కూడా కృప చూపిస్తా. నీవు యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు ఈ ఆశీర్వాదాన్ని పొందుకొని ఈ ఆశీర్వాదానికి వారసుడు అవుతావు. నీ పిల్లలు పిల్లలు సంతోషంగా ఉంటారు. నీవు నాకు ఇష్టానుసారంగా బ్రతికిన యెడల, నువ్వు ఇప్పుడు దాకా పాపాలు చేసావు, ఇప్పటికైనా నా దగ్గరకు వచ్చి నా దేవా నన్ను క్షమించంటే నేను నిన్ను నీతిమంతుడిగా చేస్తాను. అబ్రహాముని నేను నీతిమంతుడిగా తీర్చాను, ఎందుకంటే తను నన్ను నమ్మడం ద్వారా నేను తనని నీతిగా ఎంచాను. అలాగే నీ విషయంలో నా రక్తంతో కడిగి నిన్ను నీతిమంతుడిగా ఎంచి నీతిమంతుల లెక్కలోకి చేర్చుకుంటాను. ఇక నుండి నువ్వు నాకు ఇష్టానుసారంగా బ్రతుకు. నీ పిల్లల పిల్లలు సంతోషంగా బ్రతుకుతారు, ధన్యులవుతారు. వారి కొరకు ప్రార్థించు, వారు దారి తప్పిపోకుండా నేనే వారికి కృప చూపిస్తాను. వారు కూడా నా రాజ్య వారసులు అయ్యేటట్లు నేను అద్భుతమైన కృప చూపిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి యథార్థవంతులుగా, నీతిమంతులుగా జీవించండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం ఇది. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలయ్యా. వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ పరిచర్యను అడ్డుకుంటూ ఉన్న ప్రతి ఒక్క దురాత్మ శక్తిని యేసు నామములో బంధించి లయపరుస్తున్నామయ్యా. యేసయ్యా గొప్ప దేవా, మరి నీవే కృప చూపించయ్యా. ఈ పరిచర్యకి నీవే అద్భుతమైన సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్యా నీ బిడ్డలతో శుద్ధిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని నీ ఆత్మను పొందుకొని ఉండటానికి సాయం చేయాలా. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. యేసు నామం పేరట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.